మా అధ్యక్షులు మిత్రుడు Rajendra Prasad గారికి, అలాగే కార్యదర్శి శివాజీ రాజాకి, ఇతర ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ రోజున ఇంటికి వస్తాం, డైరీ మీరు ఓపెన్ చేయాలి అని అంటే, ప్రారంభించాలి అంటే సరే ఏదో ఒక ప్యాకెట్తో వస్తారు, ఓపెన్ చేయాలి అని అని మాత్రమే అనుకుని సరే ఆ కార్యక్రమం ఇంట్లో పెట్టుకుందాం అన్నాను. కానీ టు my సర్ప్ర సర్ప్రైజ్, ఈ రోజున నా నూట యాభై సినిమాకి నేను తిరిగి ఈ చిత్ర పరిశ్రమకి పునఃప్రవేశం చేసినందుకు ఆహ్లాదాన్ని వ్యక్తం చేస్తూ, సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, నన్ను ఎంతో ఉత్సాహపరుస్తూ ఈ రోజున ఒక కేక్ కట్ చేయించి నూట యాభై పుష్పాలను ఒక పుష్ప గుచ్ఛాన్ని నాకు ఇచ్చి వారి ప్రేమ అభినందనల్ని తెలియజేస్తూ నన్ను స్వాగతించినందుకు మనస్ఫూర్తిగా స్పందించిన హృదయంతో ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరూ నాకు తమ్ముళ్ళు లాంటి వారే. ఇలాంటి మిత్రులు నిజంగా నాకున్నందుకు నేను తిరిగి ఈ పరిశ్రమలో నూట యాభై సినిమాతోటి, Khaidi No one fifty సినిమాతోటి మళ్ళీ పునఃప్రవేశం చేస్తున్నందుకు, ఇంత వెల్కమింగ్ నా ఇండస్ట్రీ నుంచి, నా మాతృ కళామతల్లి నుంచి నా సోదరులు అందరూ నన్ను ఇంతగా ఆహ్వానిస్తున్నారంటే కనుక నాకు ఎనలేని సంతోషంగా ఉంది. స్పందించిన హృదయంతో మరొక్కసారి వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరందరూ గర్వించే విధంగాను, అరే ఇదిరా Chiranjeevi అంటే మళ్ళీ అనే విధంగా నూట యాభై సినిమా ఉంటుందని, అందులో మళ్ళీ మళ్ళీ ఒళ్ళు ఏమాత్రం దాచుకోకుండా అదే కష్టంతో అదే కష్టాన్ని నమ్ముకుని నాకు తెలిసినంతలో the best performance అన్ని రకాలుగా అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ తోటి అన్ని చక్కగా ఈక్వల్గా క్యాటర్ చేసి అందరిని అలరించే దిశగా ఈ సినిమా రూపుదిద్దుకుంటుంది. ఆ రకంగా ప్రతి ఒక్కరు సంతోషించేలాగా, ఆనందించేలాగా, అందరినీ అలరించే చిత్రం అవుతుందని భావిస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గౌరవానికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటూ, చాలా చక్కగా ఈ మా అసోసియేషన్ నిర్వర్తిస్తున్నారు. ఇంకా ప్రెసిడెంట్ అయిన దగ్గర నుంచి Rajendra Prasad గారు అహర్నిశలు దీని మీదే దృష్టి పెట్టి ఒక పక్కన సినిమాలు చేస్తున్నా ఏమాత్రం ఖాళీ సమయం దొరికినా సరే మిగతా కార్యవర్గ సభ్యులతోటి ఇది చక్కగా రూపుదిద్దుకునేలాగా అన్ని రకాలుగాను అందరికీ సేవలు అందించే దిశగా ప్రతి ఒక్కరూ సంతృప్తి చెందే దిశగా ఆయన చేస్తున్నటువంటి సేవలకు మనస్ఫూర్తిగా కొనియాడుతున్నాను. అండ్ Rajendra Prasad గారు చాలా బాగా చేస్తున్నారు. ఇది ఫౌండర్ ప్రెసిడెంట్గా ఇది నేను స్టార్ట్ చేసాం, కానీ ఈ రోజున మీరు నిర్వర్తిస్తున్నటువంటి బాధ్యతలు నిజంగా ప్రతి ఒక్కరు కొనియాడుతున్నారు. నాకు బయట తెలుస్తుంది. ఇదే రకంగా ముందుకు వెళ్ళండి. ప్రతి ఒక్కరు మీరు మీకు అందించే సహాయ సహకారాలు అలాగే అందిస్తారని, మీరు the best మీరు ఇస్తారని చెప్పేసి ఈ మా ఫౌండర్ ప్రెసిడెంట్గా నేను గర్వించే స్థాయిలో మీరు అందరూ పనిచేస్తున్నారు. మరింతగా పనిచేయాలని, పది మందికి ఉపయోగపడేలాగా మా గురించి గొప్పగా చెప్పుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, నాకు ఇస్తున్నటువంటి ఈ గౌరవానికి, నాకు నా మీద చూపిస్తున్న ఈ ప్రోత్సాహానికి, ఉత్సాహ మన ఉత్సాహానికి మరింత స్పందించిన హృదయంతో మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, Happy Christmas and happy New Year.
Movie artist association తరఫున మొత్తం అందరూ, ఇక్కడ ఉన్నవారు మాత్రమే కాదు, మొత్తం మెంబర్స్ ఆఫ్ మా మొత్తం అందరూ కూడా బాస్ is back అనే ఆనందంతో మేము నిజంగానే మేమందరం నిజంగా మనస్ఫూర్తిగా చేసాం. ఇది ఇవాళ ప్రత్యేకంగా చేసింది కాదు, because mega is mega all the time. We welcome you to the industry again.
ఇంకొక నూట యాభై సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
All the best, all the best, God bless.
We are waiting.
And ఇక్కడ ముఖ్యంగా ఇంత సజావుగా మా అసోసియేషన్ ఏ కార్యక్రమం చేసినా సరే జరుగుతుంది అంటే కనుక దానికి ఫైనాన్షియల్ సపోర్ట్ చేసినటువంటి యాభై మంది స్పాన్సర్స్కి నేను ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాంటి వారు ఉన్నప్పుడే మేమేమైనా తలపెట్టినవి సజావుగా చేయడానికి, సక్సెస్ఫుల్గా చేయడానికి దోహదపడుతుంది. వారికి ప్రత్యేకించి నా అభినందనలు తెలియజేస్తున్నాను పేరు పేరున. Thank you.
Thank you, thank you, thank you.